కొత్త లీజు పద్ధతి అనేది ఉంటుంది. అదేవిధంగా రిజర్వాయర్ గుండ్లకమ్మ రిజర్వాయర్ ఒకటి ఉంది. ఆ రిజర్వాయర్ యందు యందు బ్యాన్ నిషేధం ఒకటి వన్ సెవెన్ ఫస్ట్ జూలై నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ మూడు జిల్లాల్లో అధికారులు ఇక్కడ ఉన్నాం. ఏదైనా సందేహాలు కానీ ఉన్నట్లయితే అడగవలసిందిగా కోరుతున్నాను. Thank you very much.
అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా పశుసంవర్ధక శాఖలో ఈ మాన్సూన్ సీజను జూన్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది. ఎప్పుడు పెద్దవాళ్ళు చెప్పినట్టు prevention is better than cure అంటారు. కాబట్టి ఈ సీజన్ని మేము అన్ని సప్లై చేసి ఉన్నాము. ప్రతి ఆర్బీకే లెవెల్ వరకు ఆర్బీకేలలో చేయబడి ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు షీప్ అండ్ గోట్లో ఎంట్రోటాక్సిమియా ఈటీ వ్యాక్సినేషన్ అండ్ వైట్ క్యాటిల్లో అంటే ఆవులు ఎద్దులలో హెచ్ అది.
జిల్లాలకు సంబంధించిన విద్యాశాఖ అధికారులు వారి వారి నివేదిక పాటు గత సమావేశాల్లో సభ్యులు అడిగిన సమస్యలపై మీరు తీసుకున్న చర్యలను వివరించవలసిందిగా, అలాగే ఇప్పుడు సభ్యులు అడిగే ప్రశ్నలకు సమాధానం క్లుప్తంగా ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. విద్యాశాఖ అధికారులు మూడు జిల్లాల అధికారులు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
డిఈఓ గారు వచ్చారమ్మా. Come come.
గమనించండి, సభ్యులు కాని వారు దయచేసి బయట వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయమని చెప్పి కోరుతూ ఉన్నాను.
ఈరోజు సమావేశానికి హాజరైనటువంటి చైర్మన్ మేడం గారికి మరియు వేదిక మీద ఉంచిన అధికారుల వారికి, జడ్పీటీసీ అందరూ ప్రజాప్రతినిధులకి మరియు హాజరైనటువంటి తోటి అధికారులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి prakasham జిల్లా మన విద్యా సంవత్సరం ప్రారంభం చేశాము. ప్రారంభించిన మీదుగా మనకి ఇచ్చినటువంటి ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి సూచనల మేరకు ముందుగా మన జూలై ట్వెల్త్ వరకు ఫస్ట్ అన్ని స్కూల్స్ నుంచి కూడా డ్రాప్ అవుట్స్ అనేవాళ్ళు బడి ఈడు పడగలిగినటువంటి విద్యార్థులు ఎక్కడా బయట లేకుండా ప్రతి ఒక్క విద్యార్థిని స్కూల్కి అడ్మిట్ చేసే విధంగా ప్రోగ్రామ్ కండక్ట్ చేసే విధంగా గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లైన్ డిపార్ట్మెంట్స్ అందరి సహాయ సహకారాలతో ముందుగా మనం ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి తీసుకున్నాం. అది జూలై ట్వెల్త్ వరకు కూడా మనకి ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఎన్యూమరేటర్స్ రెడీ చేశారు. ప్రతి ఒక్క ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి ఏజ్ గ్రూప్ పిల్లలందరినీ కూడా ఐడెంటిఫై చేస్తూ ఆయా ఏజ్కి సంబంధించినటువంటి పిల్లలందరినీ కూడా అడ్మిషన్స్ తీసుకునేది. మనకి ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా స్టూడెంట్ కిట్స్ అనేది సప్లై చేయాల్సిందిగా కూడా మనం June thirty text books and note books and belt and shoes అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్టూడెంట్స్కి అందించడం జరిగింది. రిమైనింగ్ మనకి డిక్షనరీస్ రావాల్సి ఉన్నాయి, యూనిఫాము మరియు మనకి ఒక ప్రతి ఒక్క స్టూడెంట్కి అందించే ప్రోగ్రాం రన్ చేస్తూ, మరి అదేవిధంగా చూస్తున్నట్టయితే ఎండిఎం అనేది పోషణ కలిగినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి రాటి మన ఎగ్స్ కానీ వాళ్ళకి ఇచ్చిన మన వెజిటబుల్ రైస్ కానీ డే వైజ్ మెనూని ఫస్ట్ అందరికీ తెలియజేస్తూ మనం ప్రజా ప్రతినిధుల సహాయ సహకారాలతో తల్లి.